ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డిపై రాళ్ల దాడి జరిగింది. బస్సు యాత్రలో భాగంగా సింగ్ నగర్కు చేరుకున్న క్రమంలో సీఎం జగన్పై రా రాళ్లతో దాడి చేశారు దుండగులు. బస్సుపై నుంచి సీఎం జగన్ ప్రజలకు అభివాదం చేస్తున్న సమయంలో రాయితో దాడి జరిగింది. అయితే ఆ రాయి అత్యంత వేగంగా సీఎం జగన్ కనుబొమ్మలకు తగిలింది. ఈ ఘటన చూస్తే సీఎం జగన్పై క్యాట్ బాల్తో దాడి చేసినట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. క్యాట్ బాల్తో దాడి చేసినట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. రాయి తగలడంతో సీఎం జగన్ ఎడమ కంటికి కనుబొమ్మలపై గాయమైంది. కనుబొమ్మలపై గాయమైంది. సీఎం జగన్ పక్కనే ఉన్న ఎమ్మెల్యే వెల్లంపల్లి ఎడమ కంటికి సైతం గాయమైంది. అయితే ఈ దాడి వెనుక టీడీపీ కార్యకర్తలు ఉన్నారనే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ కార్యకర్తలే ఈ ఘటనకు కారకులని అనుమానం వ్యక్తం చేస్తున్నారు.